ఏ కేక్
అండి అందరూ ఎలా ఉన్నారు? సో వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి, మీరు కూడా అర్థం చేసుకుంటారనేసి అయితే అనుకుంటున్నాను. సో సూరత్ నుంచి వచ్చాక ఇదే ఫస్ట్ వీడియో అనమాట. సో మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతకంటే ముందు ఏంటంటే నేను రీసెంట్గా స్టార్ మాలో ఒక సీరియల్ ప్రోమో అయితే చూసానండి. సీరియల్ నేమ్ వచ్చేసి చిన్ని అనమాట. సో ప్రోమో చూసాక నాకేం అర్థమైందంటే తల్లి బిడ్డ జైల్లో ఉంటారు. సో జైలు అంటేనే ఒక నరకంగా ఫీల్ అవుతారు కదా, కానీ ఈ బిడ్డ ఉండటం వల్ల జైలు అంతా కూడా చాలా హ్యాపీగా గడిపేస్తూ ఉంటారనమాట. కానీ తల్లి దగ్గర బిడ్డ టెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా ఉండకూడదు అనమాట. సో ఇంకా పాపనైతే బయటికి తీసుకొని వెళ్ళిపోతారు. చాలా బాధగా అనిపిస్తుంది, అది చాలా ఎమోషనల్గా అనిపించింది చూసాక ఇద్దరిని వేరు చేయడం. సో ఇంకా పాప బయటికి వెళ్ళిన తర్వాత తల్లి లేకుండా ఎలా ఉంటుంది, తల్లిని ఎలా బయటికి తీసుకొస్తుంది ఏంటి అనేసి నాకైతే చూడాలనేసి చాలా ఎగ్జైటింగ్ అయితే ఉందండి. మీరు కూడా చూడండి. సీరియల్ వచ్చేసి మనకి జూలై ఫస్ట్ అంటే సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి ఏడు గంటలకైతే మనకి స్టార్ మాలో వస్తుంది. మిస్ చేయకుండా అయితే చూడండి. చూసాక మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Hello friends, welcome back to our channel Rishiram three two one.
Hello friends, welcome back our channel Rishiram three two one.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సో ఈ రోజు వచ్చేసి సండే అనమాట. సండే అందరం ఇంట్లో ఉంటాం కాబట్టి అలా వ్లాగ్ అయితే చేద్దాం అనేసి అనుకుంటున్నా. ఇప్పుడు వీడియో ఎవరు తీస్తున్నారు అంటే మా తమ్ముడు తీస్తున్నాడు అనమాట. సో మా తమ్ముడు ఎందుకు వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు, ఎందుకు వీడియో తీస్తున్నాడు, అవన్నీ నేను ఈరోజు వీడియోలో అయితే అసలు ఎందుకు వచ్చాడు, ఇక్కడ వన్ ఇయర్ వరకు ఉంటాడంట, అసలు ఎందుకు ఉంటాడు, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ ఆ ఉంటాను అన్నాడు.
అసలు ఎందుకు వచ్చాడు? వన్ ఇయర్ ఉంటాడా?
ఏమి
అవును,
సరే వెళ్ళిపోతాలే, టికెట్ బుక్ చేసుకుని రేపు వెళ్ళిపోతా.
ఇవన్నీ కామెడీ. సో మా తమ్ముడు వచ్చి కూడా ఫిఫ్టీన్ డేస్ అయిందారా, టెన్ డేస్ అయినట్టుంది, టెన్ డేస్ అయితే అయిందనమాట.
ఉమ్.
సో రీజన్ చెప్తాను అండ్ వీడియో అయితే కామెడీగా ఉండబోతుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ప్రస్తుతానికి అయితే ఏంటంటే ఈరోజు సండే కాబట్టి ఇప్పుడు టైం టెన్ అయింది, అయినా సరే మేము ఇంకా టిఫిన్ చేయలేదన్నమాట. ఆగు, డిస్టర్బ్ అవుతుంది ప్లీజ్.
ఇష్టం అవ్వట్లేదు నాకు.
సో మా హస్బెండ్ ఏమో పూరికి కర్రీ చేస్తున్నారు అండ్ నేను వచ్చేసి పూరి వండుతున్నాను అనమాట. సో పూరి చేయక చాలా రోజులు అయింది, అందుకనేసి ఈరోజు అయితే పూరి అండ్ కర్రీ చేస్తున్నాం. అండ్ మధ్యాహ్నం ఏంటనేది ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదు. పది పదైనా
చేసి నీది చేసిన తక్కువ, హడావుడి ఎక్కువ.
పొద్దు పొద్దున్న లేచింది, ఇప్పుడు వీడియో తీస్తున్నా అని చెప్పి కిచెన్లోనికి వచ్చింది.
హడావుడిగా ఉంటేనే ఇల్లు కలకలాడుతుంది.
లేకపోతే అదకే వస్తుంది
అంతే.
చూడండి
కిచెన్లోకి.
పొద్దు నుంచి ఎవరు చేశారు పని ఇంట్లో పనులని?
ఫ్రెండ్స్, నిజం చెప్పు, నిజంగా ఇన్ని బట్టలుంటే మడత పెట్టాను, బాబుకు సెర్లాక్ తినిపించాను, పాపకు స్నానం చేయించాను, ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసి చప పూరి చేస్తున్నాను, మా హస్బెండ్ కర్రీ చేస్తున్నారు.
చపాతి చేస్తుంది.
అందరం ఒక్కటే కరెక్ట్, బాబుకి సెరెలాక్ తినిపించాను, అది ఒకటే కరెక్ట్.
అవును, ఎందుకంటే కిచెన్లోకి వచ్చింది చపాతి చేస్తుందంట.
చపాతి అంట, పూరి అది.
సరేలేండి ఫ్రెండ్స్, అన్ని అబద్ధాలన్నీ నేనే చేస్తాను ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ మేమైతే చక్కగా పూరి అయితే తినేసాం. అప్పుడు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. మా హెన్షికకి అయితే ఇప్పుడు తినిపిస్తున్నాను అనమాట. ఫోన్ లేకపోతే పిల్లలు ఎలా ఉండేవాళ్ళో ఏమో తెలియదు, కానీ బొమ్మలు లేకుండా మా హెన్షికకి నోట్లో ముద్ద అయితే దిగదండి. తినేయమ్మ గుడ్గా.
అబ్బా దిగిందండి, వీడియోలో చెప్పాను కదా ఉంది దిగినట్టుంది, కానీ లేదంటే బొమ్మలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అదే మళ్ళీ నేను హ్యాబిట్ చేయను అనమాట. తిన్నంత వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తిన్నంత వరకు పెడతాను, ఆ తర్వాత అయితే ఇవ్వను. ప్రస్తుతానికైతే టిఫిన్ వచ్చేసి పూరి అండ్ కర్రీ కదమ్మా.
సో ఇప్పుడు వీడియో ఏంటంటే మా బామ్మర్ది ఎందుకు వచ్చాడు మైసూరు, ఇక్కడ ఏం చేస్తున్నాడు అని చెప్పడానికి వీడియో చేస్తాను అనమాట. చెప్పు నువ్వు.
సో ఏమంటే మా తమ్ముడు వచ్చేసి ఇప్పటికి టెన్ డేస్ అయితే అయ్యిందండి. బట్ వ్లాగ్ చేయడానికి అయితే అస్సలు కుదరలేదు నాకు ఈ మధ్య, అస్సలు అంటే అస్సలు కుదరలేదు. సో ఈరోజు ఎలానో సండే అలా వ్లాగ్ తీస్తుంది కదా, మా తమ్ముడు కూడా ఎందుకు వచ్చాడు ఏంటనేసి చెప్దామనేసి అలా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చెప్తాము ఎందుకు వచ్చినా మైసూర్. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలను పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
రీల్స్ చేసుకోనికి వచ్చింది.
రీల్స్ చేసుకొని వచ్చిండంట ఫ్రెండ్స్. తిట్టండి ఫస్ట్ కమెంట్ సెక్షన్లో చేయండి, ఎందుకంటే రీసెంట్గా మా తమ్ముడు అయితే బీటెక్ అయిపోయింది ఫ్రెండ్స్. వచ్చిన దానికి రీజన్ చెప్తున్నాను, బీటెక్ అయిపోయింది. ఎంత పర్సెంటేజ్ వచ్చిందిరా?
ఉంది సెవెంటీ సెవెన్.
ఇందాక సెవెంటీ వన్ అన్నా,
రేపు ఎయిటీ ఎయిట్ చెప్తా.
అందరు చూసారు, మీ ఫ్రెండ్స్ కూడా చూస్తారు.
సెవెంటీ ఎయిట్ అన్నాడు.
నిజం చెప్పు, ఎంత పర్సెంటేజ్ వచ్చింది?
Seventy seven
ఎంత సెవెంటీ ఎయిట్ అన్నావురా?
seventy seven seventy seven to seventy eight
ఏ సెవెంటీ ఎయిట్ ఉంది ఇందాక. అచ్చా,
మధ్యలో వచ్చిందా?
మధ్యలో.
అంటే సెవెంటీ ఎయిట్ వేసుకోండి ఫ్రెండ్స్. మా తమ్ముడు నెంబర్ వన్ స్టూడెంటే, కానీ కొంచెం
కొంచెం అది జేఎన్టీయూ మాది, అటానమస్ అయి ఉంటే నైంటీ ఫైవ్ వస్తుంది.
ఓహో ఆహా నైంటీ ఫైవ్ వస్తుండే అంట లేదంటే.
జేఎన్టీయూ అది.
సో మా తమ్ముడు అయితే బీటెక్ అయిపోయింది, సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అయితే వచ్చిందనమాట. యాక్చువల్లీ హైదరాబాద్లో ఉన్నప్పుడు జాబ్కి అయితే ట్రై చేశాడు. ఒకటి రెండు వెళ్ళినావా ఇంటర్వ్యూస్? ఒకటేనా?
ఒకటే
ఒక్కటే వెళ్ళాడు, అది రాలేదనమాట. సో ఏమంటే మా తమ్ముడికి విఎల్ఎస్ఐ ప్రొఫైల్ మీద ఇంట్రెస్ట్, అందుకనేసి ఆ కోచింగ్ మీద అయితే ఇక్కడ మైసూర్ అయితే వచ్చాడు. సో ఇది హైదరాబాద్లో కూడా ఉంది.
అంటే ఏంటి కరెంట్ పనా?
అంటే ఏంటి నాకు కూడా తెలియదు,
కరెంట్ పనా?
ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ మొత్తం.
అంటే ఏంది
అంటే ఏంటంటే చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ ఉంటాయి.
అయ్యో కరెంట్
అవన్నీ ఉంటాయంట ఫ్రెండ్స్.
సింపుల్గా చెప్పాలంటే
ఎలక్ట్రానిక్ డివైస్లోన చిప్స్ అవన్నీ వాటి గురించి.
చిప్స్, లేస్, కుర్కురే
చిప్స్ లేసావా
చిప్స్
అవేనా?
కుర్కురే.
లేస్ కుర్కురే
ఓకే అర్థమైందిలే,
జావా, అంబలి అవన్నీ ఉంటాయా?
అంబలి అన్నీ ఉంటాయి.
అర్థమైందిలే. ఓకే నెక్స్ట్ చెప్పులే.
దప్పికన్నం అన్నీ ఉంటాయి.
చెప్పు ఇంకా రీజన్ చెప్పు.
ఇక అంతే, ఇంకేంది రీజన్ అదే చెప్తాను ఇంకా.
అంటే హైదరాబాద్లో కూడా ఉంది కదా, మైసూర్ ఎందుకు వచ్చి నేర్చుకుంటున్నావు అని చెప్తున్నా.
బేసిక్ ఈడైతే రీల్స్ చేసుకోవచ్చు, అట్మాస్ఫియర్ బాగుంటుంది,
అంటే అక్కడ ప్లేస్ తక్కువ, ఇక్కడ ప్లేస్ ఎక్కువ అబ్బా.
ఇంకా
ఇంకా మంచి లొకేషన్స్ ఉంటాయి ఇక్కడ, ట్రాఫిక్ కూడా అంత ఉండదు.
ఇంకా ఇంకా ఆ అక్కకి బాగా మధ్యలో పుల్లలు పెట్టచ్చు.
అయ్యో అన్నిటికంటే
మా అది ఇది కూడా కరెక్టే.
సో అదనమాట రీజను.
ఇది కోచింగ్ మేబీ ఒక six to eight months
ఎక్కడ
Six to eight months.
six to eight months అయితే ఉంటుంది. అండ్ ఇదే కాకుండా రీజన్ ఇదే కాకుండా హైదరాబాద్ కంటే ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువ ఉంది, కొంచెం కాదు ఎక్కువనే ఉంది అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువే కాస్ట్ తక్కువ ఉంది ఇక్కడ. అండ్ స్టూడెంట్స్ కూడా తక్కువ ఉన్నట్టున్నారు. సో స్టూడెంట్స్ తక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది కదా అన్నట్టుగా ఇక్కడికైతే వచ్చేసి చేస్తున్నాడు అనమాట.
రాలేదా? రాలేదా? ఎక్కడ పడిపోయింది?
నైన్ థర్టీ టు ఫైవ్ వరకు అయితే ఉంటాడు అనమాట. అండ్ నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, వీళ్ళు లేనప్పుడు పిల్లల్ని చూసుకోవడం అదంతా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఎక్కడ దా దా హనీ.
సో అంతా కూడా ఓకే అనేసి అనుకుంటూ వచ్చేసి ఇప్పుడు చదువుకుంటూ ఉన్నాడు అనమాట.
ఏం చేసావు ఫోను?
ఇక్కడ సిక్స్ టు ఎయిట్ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ జాబ్ అయితే చేస్తాడు. ఇప్పుడు కూడా జాబ్ వస్తుంది, బట్ ఏమంటే మా తమ్ముడికి ఆ ప్రొఫైల్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి మళ్ళీ జాబ్లో జాయిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది నేర్చుకోవాలంటే కష్టమవుతుంది కదా.
ఇప్పుడు ఆ వేరే జాబ్ చేసి కూడా మా దాంట్లో వచ్చి మళ్ళీ ఇది కోచింగ్ తీసుకుంటారు.
ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా వచ్చి జాబ్ చేసిన వాళ్ళు కూడా వచ్చేసి మధ్యలో ఆపేసి మళ్ళీ ఇది నేర్చుకుంటున్నారు. అదేదో బీటెక్ అయిన తర్వాత ఈ కోచింగ్ చేసిన తర్వాత ఇష్టమైన జాబ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అన్నట్లుగా లేట్గా జాబ్ వచ్చినా పర్లేదు ఇది నేర్చుకునే వెళ్తాననేసి అయితే అన్నాడు. అందుకనేసి అయితే మా తమ్ముడు వచ్చాడండి. ఒక ఎయిట్ మంత్స్ వరకు అయితే ఇక్కడే ఉంటాడు. సో ఫ్రెండ్స్ ఇంకా టిఫిన్ అయిపోయింది కదా, ఇంకా లంచ్ అయితే చేయాలన్నమాట. బాబు అయితే బజ్జున్నాడు ప్రస్తుతానికి. బాబు పడుకొని లేచే లోపు అయితే నేను వంట అయితే చేసేస్తాను. ఏమండి ఏం చేస్తున్నారండి?
కానీ కూర్చో.
కూర్చున్నారా? వంటకు సాయం చేయొచ్చు కదండి.
ఇట్లా చేసాను కదా, కట్ చేసా, చికెన్ తెచ్చా, అన్నీ చేశాను.
సండే వస్తే మొత్తం అంతా కిచెన్లోనే ఉన్నట్టు ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మూడు రకాలు రకాలంటే ఏం లేదు, రైస్, రసము, ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. చికెన్ ఫ్రైతో రసం చాలా బాగుంటుంది. సో ఇంకా ఇవి చేసేసి ముగ్గిచ్చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ప్రస్తుతానికైతే మధ్యాహ్నం వచ్చేసి అది.
అటో అటో బాయ్.
ఫ్రెండ్స్ ఇప్పుడే లంచ్ అయిపోయింది. ఏడికిరా, ఎక్కడికి వెళ్తున్నావు? చేతులు ఏముంది, చేతులు ఏముంది చూపి, చేతులు ఏముంది చూపి, చేతులు ఏమని చూపిరా.
అట్లా long drive, long drive, long drive. చేతిలో ఏముంది? కార్ తరం
కారు తారమ్మా, కార్లో వెళ్తావా?
బాబు జాగ్రత్త నా కారు.
ఇన్సూరెన్స్ ఉంది కదా
ఫ్రెండ్స్ ఇప్పుడు మా తమ్ముడు కార్లో వెళ్తాడంట. మా హెన్షకేమో వైష్ణవ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, తీసుకురావడానికి వెళ్తాడంట. నాకైతే టెన్షన్గా ఉంది. తమ్ముడు అయితే వీడియో తీయమని చెప్పాడు ఫ్రెండ్స్. నేను డ్రైవింగ్ చేస్తా వీడియో తీయక్క, మంచి మంచిగా తీయు అని చెప్పిండు.
వద్దులే, సరేలే,
అబ్బా నువ్వు వెనకకి తీరా చెప్తా. అరే నా కూతురు జాగ్రత్త. అమ్మో తీస్తున్నాడు ఫ్రెండ్స్, నేర్చుకున్నాడు, రాజేష్ నేర్పించినాడు. కానీ రోడ్డు మీదకి అయితే వెళ్ళట్లేదు ప్రస్తుతానికి, జనాలు ఉంటారు కదా అందుకే. నాయనా జాగ్రత్త, ఎక్కువ ఎక్స్ట్రా చేయకు, తొందర తీసుకురా.
బాయ్ బాయ్.
అరే అరే నాయనా ముందర కారు ఉంది, ఇప్పుడు ఎట్లా తీస్తున్నా చూస్తూ తీరా.
I know. నీ నీ లెక్క అనుకున్నావా?
ఇలా అలా తీ చూస్తా. నడు నడు, మస్తు అయింది. అది ఎట్లా అని తెలుస్తలేదు, వీడియో ఆన్ ఉంది, ఇజ్జత్ పోతుంది అనేసి.
Bye bye.
అబ్బా తొందర తీసుకురా. తమ్ముడు ఫోన్ చేసినాడు ఫ్రెండ్స్, రెడీగా ఉండు వీడియో తీయు అనేసి, అందుకే తీస్తున్నా. ఆరన్ కూడా అందుకే కొడుతున్నాడు.
ఏమ్రా వెనకకి తీ నీకు వస్తలేదా? ఏం వెనకకి తీ నీకు వస్తలే?
రైడ్ రైడ్ ఇవ్వాలా నీకు కూడా ఒకటి?
వద్దులే నాయన, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. రా హెనీ, హాయ్ హెనీ. ఎవరు తెచ్చారమ్మా నీకు?
దిగు దిగు.
ఎవరు తెచ్చారు నీకు? ఓహో, ఎవరు తెచ్చారు? మామ తెచ్చాడు. అరే నువ్వు అక్కడి వరకు నడిపేసి బావని ఫోన్ చేసినావు కదా.
బావ కాడ దాకా ఫోన్ చేస్తే బావ తీసుకున్నాడు. అది వైష్ణవ్ ఎక్కుతలేదు కారు.
అదే తెలుసు. ఏంది?
కారు ఎక్కుతలేదు.
హాయ్ ఫ్రెండ్స్, అలా మేము చిన్న రైడ్కి వెళ్తున్నాం. పిల్లలకి తినిపించేసి పాలు తాపించేసి జస్ట్ అలా వెళ్తూ ఉన్నాం అనమాట. నేను ఎప్పటి నుంచో అనుకున్నదాన్ని మంచిగా బైక్ అదే స్కూటీ నేర్చుకొని మా హస్బెండ్ని వెనకేసుకొని ఇద్దరు పిల్లల్ని వేసుకొని నేను డ్రైవ్ చేయాలని.
ఇలాంటి ఖాళీ రోడ్లు ఉంటే మాత్రం వెళ్ళగలుగుతాను.
అంత లేదు, వెళ్ళగలను రోడ్డు మీద కూడా, కానీ మా హస్బెండే భయపడతారు. నేను లేకుండా ఒక క్షణం కూడా మా హస్బెండ్ ఉండలేరు, అందుకే నాకు రోడ్డు మీదకి పంపిరు, అంతేనండి. సో ఇప్పుడైతే అలా వెళ్తున్నామండి. ఏమండి నా డ్రైవింగ్ ఎలా ఉందండి?
డైరెక్ట్.
నడిచి వెళ్ళినట్టుందా? అది దిగేసి పరిగెట్టొచ్చు నేను వెళ్ళిపోతా. సో ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. బర్త్డే పార్టీకి అయితే వచ్చేసాం. సో బర్త్డే ఎవరిది అనేసి అనుకుంటున్నారా? అఖిల తెలుసు కదా, అఖిలాది అయితే బర్త్డే అనమాట. ఇంకా మేమైతే చక్కగా రెడీ అయ్యేసి అయితే వచ్చేసాం. మా హెన్షిక అయితే క్యూట్గా రెడీ అయ్యేసి అక్కడ పాటలు అవుతూ ఉన్నాయన్నమాట. అందుకే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చక్కగా డ్యాన్స్ చేస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఎవరిది బర్త్డే అయినా సరే మా హెన్షిక ఖచ్చితంగా కేక్ దగ్గర అయితే ఉంటుంది. కేక్ ఖతం అయిన వరకు అక్కడే ఉంటుంది అనమాట. కేక్ అంటే చాలా ఇష్టం మా హెన్షికకి. కానీ నా భయం ఏంటంటే కేక్ తిన్న తర్వాత అన్నం తిందో, ఈ అన్నం తిన్నా సరే కక్కేస్తుంది, అదే భయము. కానీ ఆ రోజు అలా ఏం చేయలేదన్నమాట. సో వద్దు అక్కడ ఉండొద్దన్నా సరే చక్కగా అక్కడే ఉంటుంది, అన్ని ఫొటోస్లో కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు స్ప్రే చేయడానికి మా హస్బెండ్ అయితే ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఫుల్గా వైష్ణవికి స్ప్రే చేశారు, అయినా కానీ వైష్ణవి అసలు వదలలేదు, అందరికీ స్ప్రే చేసింది. సో ఇంకా ఒక్కొక్కరుగా వెళ్ళేసి అక్కడ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారనమాట కేక్ తినిపించేసి. సో నేనైతే అలా చిన్న గిఫ్ట్ అయితే తీసుకెళ్ళేసి ఆ ఫొటోస్ అవి దిగుతూ ఉన్నాను. ఆ రోజు మా తమ్ముడే కెమెరామ్యాన్ అనమాట, కెమెరా పట్టుకొని ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నాడు. సో ఇంకా ఈవినింగ్ టైం అలా చక్కగా బర్త్డే పార్టీకి అయితే వచ్చాం. బర్త్డే అయితే మంచిగా జరిగిందనమాట. సో ఇంకా వీడియో అయితే ఇదండి. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ చేశాను, అందుకే బ్యాక్గ్రౌండ్లో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. గ్యాప్ వస్తే ఇలానే ఉంటుంది కదా. సో ఇక్కడ నేను కేక్ ఖరాబ్ అయిపోతుంది అనేసి సైడ్ అడ్డు పెడుతున్నాను, ఎందుకంటే అప్పటికి నేను ఇంకా కేక్ తినలేదు కాబట్టి. ఇక్కడ వచ్చి స్ప్రే చేస్తుంటే నా మేకప్ పోతుంది అనేసి అరుస్తున్నా సరే వదలట్లేదు అనమాట. సో ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇలా బర్త్డే అయితే జరిగిందనమాట. సో ఇంకా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇఫ్ నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye friends.